ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక ఆధ్వర్యంలో జరిగినటువంటి మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశాన్ని వైసీపీ కౌన్సిలర్లు బహిష్కరించారు. గత మూడు సంవత్సరాల నుండి తమ ఆధ్వర్యంలో నిర్మించినటువంటి సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువల పనులకు సంబంధించి కాంట్రాక్టర్లకు మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా బిల్లులు ఇవ్వలేదని వారు ఆరోపించారు.
తెలుగుదేశం వాళ్ళు వేస్తే ఏడ వచ్చినాయా?
సీరియల్ ప్రకారం పడతానన్నాడు.
కొట్టాను ఆయన రెండు వల్ల.
బాయ్కాట్ అంట.
గాడి గాడికి కదా.
బాయ్కాట్ మీరు కాదు కదా చేశారా? దానికి బిల్లు డబ్బులు లేదా?
లేదు, సంతకాలు కూడా పెట్టేస్తున్నాం.
నువ్వే ఇప్పుడే చెప్పావు రెండు వేల పంతొమ్మిది అని. రెండు వేల పంతొమ్మిది వైసీపీలో మరి కానీ తానా మాట్లాడినాక నీకు బిల్లులు ఉన్నాయా? మున్సిపాలిటీలో డబ్బులు లేవంటున్నారు. నాయుడుపేట మున్సిపాలిటీ రాష్ట్రంలో మూడో ప్లేస్లో ఉంది, ఆదాయంలో ఆదాయంలో మూడో స్థానంలో ఉంది. మేమేమంటామంటే మున్సిపాలిటీలో జరిగేటువంటి అభివృద్ధి పనులకి మున్సిపాలిటీలో డబ్బులు లేవంటాం అవమానకరంగా ఉంది మాకైతే. సో మేమేమంటామంటే అసలు మున్సిపాలిటీలో ఎంత డబ్బులు వసూలు అవుతుంది, నెలవారీగా ఎంత జీతాలకు పోతున్నాయి, ఎంత డెవలప్మెంట్కి, రోడ్లకి, కాలువలకి వాటికి పెడుతున్నారు, ఆ లెక్కలు మేము అడుగుతున్నాం. సో దానివల్ల ఈరోజు ఈ మీటింగ్ మేము బాయ్కాట్ చేసి వెళ్ళిపోతున్నాం. అది కమిషనర్ గారు ఎప్పుడు దాన్ని పెడతారో అప్పుడే మళ్ళీ మీటింగ్ ఉంటుంది.
చేస్తున్నాము. కారణం ఏంటంటే దరిదాపు సెప్టెంబర్లో జాయిన్ అయినప్పుడు కమిషనర్ గారు లక్ష రూపాయలు ఇచ్చారు, ఏం లేదు నాకు అని అన్నాడు. ఈరోజు నుంచి నాలుగు మీటింగ్లు ఐదు మీటింగ్లు జరిగితే ఇప్పటికీ కనీసం ఎంత వచ్చిన తర్వాత ఇప్పటికీ ఈ రోజుకి స్టిల్ చెప్పలేదు. సీరియల్ వారీగా బిల్లులు అందరికీ నేను కొడతానని చెప్పాడు. ఈరోజు ఆ సీరియల్ ఎటు పోయింది, అది ఎటు పోయింది, అదేమనంటే కోర్టు అంటాడు. కోర్టు ఎన్ని ఎన్ని చేశారు, ఇంత డబ్బులు ఏమైనాయి, మొత్తం టోటల్ ఆడిట్ బుక్తో సహా ఎంత అకౌంట్ ఏ వన్ టూ అన్నీ కలిపి ఏమేమి వచ్చినాయి మొత్తం క్లియర్గా వస్తే రేపు మీటింగ్ ఖచ్చితంగా వస్తేనే మీటింగ్.
ఈరోజు నాయుడుపేట మున్సిపల్ సమావేశం ఉంది. సో దానికి తగు దానికి కోరం లేని దానివల్ల ఈరోజు సమావేశం కొంతమంది బాయ్కాట్ చేశారు, కొంతమంది మరి సమావేశం జరిపించమని చెప్పి కొంతమంది తెలియజేయడం జరిగింది, సంతకాలు కూడా పెట్టారు. మరి ఇక్కడ గతంలో కొంతమంది కాంట్రాక్టులు వర్కులు చేసి గత ఐదు సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ వర్కులు చేసి వాళ్ళకి ఏదో బిల్లులు రాలేదని చెప్పి ప్రధాన సమస్యగా ఇక్కడ రావడం జరిగింది. దాంట్లో కొంతమంది కౌన్సిలర్లు, కొంతమంది వైస్ చైర్మన్ మళ్ళీ కొంతమంది కౌన్సిలర్లు కలిసి మరి మాకు మా మా తరపున చేసిన కాంట్రాక్టులకి ఇంతవరకు బిల్లులు రాలేదు, వాళ్ళ బిల్లులు తక్షణం జరిపించాలి, లేదంటే మేము బాయ్కాట్ చేస్తున్నామని చెప్పి చెప్పడం తెలియజేయడం జరిగింది. మరి నేను అడుగుతున్నాను, గత ఐదు సంవత్సరాల నుంచి మరి ఫండ్స్ అంతా వచ్చే జనరల్ ఫండ్స్ కానీ అవన్నీ కూడా ఏమైనాయని చెప్పి సెంట్రల్ ఆడిటింగ్ కూడా ఒకటి జరిపించాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ఐదేళ్ళ నుంచి ఈ సెంట్రల్ ఆడిటింగ్ జరిగితే మొత్తం ప్రతి రూపాయికి కూడా ఒక లెక్క వస్తుంది. ఏ డిపార్ట్మెంట్ ఏ అధికారి తప్పు చేసినా కూడా వాళ్ళని ప్రభుత్వం ద్వారా తగు చర్యలు తీసుకొని వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాల్సిందిగా కూడా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా సెంట్రల్ ఆడిటింగ్ పెడితేనే ఈ యొక్క ఈ యొక్క జరిగిన ఈ ఐదేళ్ళు గత జరిగిన ఈ నాలుగు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు సెంట్రల్ ఆడిటింగ్ పెడితేనే ఒక ప్రతి రూపాయి కూడా లెక్క వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా సెంట్రల్ ఆడిటింగ్ పెట్టాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు కౌన్సిల్ సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సాధారణ సమావేశానికి చైర్పర్సన్ గారు కానీ అదేవిధంగా కొంతమంది కౌన్సిలర్లు వారు రాలేదు, చా మీటింగ్ సమావేశంకి రాలేదు. అదేవిధంగా మీటింగు వచ్చినటువంటి కొంతమందికి అటెండెన్స్లో సంతకాలు తీసుకున్నాము. ఒక సెవెన్ మెంబర్స్ సంతకాలు పెట్టున్నారు. కోరం కాలేదు ఒకటి, రెండోది మీటింగ్కి కూడా అటెండ్ కాలేదు. కాబట్టి మీటింగ్ అటెండ్ కాలేదు కాబట్టి మీటింగు వాయిదా వేయడం జరుగుతుంది.